పాయకుపేట ఎమ్మెల్యే అయితే మరీ దారుణంగా మాజీ ముఖ్యమంత్రి గారిని పట్టుకొని చాలా చులకనగా మాట్లాడుతూ ఉన్నారు అసలు ఆవిడ అలా తిట్టినంత మాత్రాన జగన్ గారికి ఉన్న విలువ ఏమాత్రం తగ్గదు అసలు గారికి నేను ఒకటే అడుగుతూ ఉన్నాను అమ్మ మీరు వాడుతున్న భాష మీరు మాట్లాడుతున్న మాటలు ఈ సభ్య సమాజం వింటే ఏమనుకుంటుంది రాష్ట్రంలో ఉన్న తల్లిదండ్రులు ఏంటి ఈవిడెలాంటి భాష మాట్లాడుతున్నారు మా పిల్లలు ఇది నేర్చుకుంటారేమో అని భయపడుతున్నారు మీ భాష చూసి అందరి వరకు ఎందుకు మీ పిల్లలు అడగరా అమ్మ ఏంటి ఎలాంటి భాష మాట్లాడుతున్నావు అనేసి రేపు పొద్దురు పిల్లలు అదే భాష మాట్లాడితే తప్పు అని మీరు చెప్పగలరా చెప్తే అమ్మ నువ్వు మాట్లాడిన మాటలే కదా మేము మాట్లాడుతున్నామని అనరా ఇదేనా మీరు ఫ్యూచర్ జనరేషన్స్కి ఇస్తున్న సందేశమని నేను అడుగుతూ ఉన్నాను అలాగే తీసుకుంటే సీఎం గారిని పట్టుకొని అరే నువ్వు సీఎం ఏంటి సీఎంనే కదా మనోడు మనోడు ఏంటది అసలు ఆ సంబోధన ఏంటి ఆ సంస్కారమా ఏంటి ఇంత సంస్కారహీనంగా మీరు బిహేవ్ చేస్తున్నారు ఇది నిజంగా చాలా దురదృష్టకరం ఒక మహిళ అయ్యుండి ఇలాంటి మాటలు మాట్లాడడం మహిళా లోకానికే సిగ్గు చేయటం మీ ముందు హోమ్ మినిస్టర్గా ఎంతో మంది చేశారు అలాగే రకరకాల మంత్రి పదవులు చాలా మంది చేశారు చీఫ్ మినిస్టర్స్ చేశారు అలాగే ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా చాలా మంది ప్రజాప్రతినిధులుగా ఉన్నారు కానీ ఎవ్వరూ కూడా ఎంత దారుణమైన భాష ఎంత సంస్కారహీనంగా మాట్లాడిన సంఘటనలు మనం చూడలేదు ఏదో ఇలాంటి మాట్లా మాట్లాడితే గొప్ప వస్తుంది అనుకుంటున్నారేమో కానీ మీ హోందా తనం మీరు కోల్పోతారు ప్రజల దగ్గర మీరు చొలకనైపోతారు అనే విషయం మీరు గుర్తించాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాను అలాగే మీ అందరికి ఒక అనుమానం రావచ్చు ఏంటి అనిత గారి పాయకు ఎమ్మెల్యే అంటూ ఉన్నారు అని ఎందుకంటూ ఉన్నానంటే ఆవిడ ప్రోటోకాల్ ప్రకారం హోమ్ మినిస్టర్ తప్ప హోమ్ మినిస్టర్గా బాధ్యతలు అస్సలు నెరవేర్చట్లేదు హోమ్ మినిస్టర్గా విఫలమయ్యారు ఒక అసమర్థ హోమ్ మినిస్టర్ ఆవిడ ఎంతసేపు కూడా జగనన్నను తిట్టడం కోసమే ఆ పదవి ఇచ్చినట్టుగా బిహేవ్ చేస్తున్నారు తప్ప తను తన బాధ్యతలు నెరవేర్చలేని విషయం ఆవిడ ఏమాత్రం కూడా గుర్తు ఎరగట్లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ఈ అచ్చటాపురం సెత్ సంఘటన అయినప్పుడు కూడా ఈవిడ రెండు గంటలకు జరిగితే మనం చూసాం ఆ రోజు సెక్రటేరియట్ లోనే ఉన్నారు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు డీజీపీ గారు ఉన్నారు మరి వెంటనే ఎందుకు స్పందించలేదు ఈవిడ నాలుగు గంటలకు జగనన్న తిట్టడానికి ప్రెస్ మీట్ పెట్టారు జగనన్న ఎప్పుడైనా తిట్టుకోవచ్చు మీ పని ఎప్పుడు జగనన్న తిట్టడమే కదా మరి ఆ ప్రెస్ మీట్ లో ఈ సంఘటన కోసం స్పందించలేదు ఎందుకు అంటే నెగ్లిజెన్సీ కంపెనీలో జరిగిన దారుణం నిజంగా చాలా దురదృష్టకరం పదిహేడు మంది చనిపోయారు నలభై ఒక మందికి గాయాలయ్యే గతంలో ఎన్నో ప్రమాదాలు జరిగినా కూడా ఎప్పుడూ జరగనటువంటి విషాదం చోటు చేసుకుంది కానీ ఈ విషాదంలో ఆ బాలితులకి ప్రాణాలు కాపాడడంలో కానీ అలాగే శతగాత్రుల్ని అంబులెన్సుల్లో తీసుకెళ్లడంలో కానీ ఆ కంపెనీ యాజమాన్యం మీద చర్యలు తీసుకోవడంలో కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది అలాగే తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారైనా మంత్రులైనా స్థానిక మంత్రి అయినా అలాగే ఎంపీ ఎమ్మెల్యేలు అందరూ కూడా వాళ్ళకి అండగా నిలబడడంలో విఫలమయ్యారు చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం ఎక్కడో మదనపల్లిలో పేపర్స్ తగలబడిపోతే హెలికాప్టర్ ఇచ్చి డీజీపీని పంపించారు మరి పదిహేడు మంది ఎంత దారుణంగా యాక్సిడెంట్లో చనిపోయారు ఏమి ఒక హెలికాప్టరో ఫ్లైటో వేసి హోంమంత్రి గారిని అలాగే డీజీపీ గారిని అక్కడికి పంపొచ్చు కదా అలాంటి ఆలోచన రాలేదా అంటే కాలిపోయిన పేపర్లకు ఉన్న విలువ పదిహేడు మంది ప్రాణాలకు లేదా ఉత్తరాంధ్ర ప్రజల ప్రాణాలకు అంత విలువ లేదా నేను అడుగుతూ ఉన్నాను అలాగే తీసుకుంటే పాయక్రాపేట ఎమ్మెల్యే గారు ఆవిడ ఎంతసేపు కూడా జగనన్నని తిట్టడం కోసమే ఆవిడ టైం వెచ్చిస్తారు తప్ప ఎక్కడ బాధ్యతగా తనకిచ్చిన బాధ్యతని నెరవేర్చడం మనం చూడలేదు ఎంతమంది చనిపోయినా కూడా చంద్రబాబు నాయుడు గారు పరామర్శకు వచ్చాక వెళ్ళాక ఒక ఉన్నత స్థాయిలో సమీక్ష చేయాల్సిన అవసరం లేదా రాష్ట్ర స్థాయిలో సమీక్ష చేశారా ఒక ఇండస్ట్రీస్ డిపార్ట్మెంటు ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంటు పొల్యూషన్ డిపార్ట్మెంటు కార్మిక శాఖ వీళ్ళందరితోని ఒక ఫైర్ డిపార్ట్మెంటు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ రాష్ట్ర స్థాయిలో ఉంటాయి కదా వీళ్ళందరితో కలిపి ఒక సమీక్ష చేశారా ఇది ఏమీ చేయకుండా ఏమో స్పెషల్ ఫ్లైట్లో హైదరాబాద్ వెళ్ళిపోయారు సరే మంచిదే కదా ఇవి చేసి వెళ్ళొచ్చు కదా అంటే లెక్కలేనితనం నెగ్లిజెన్సీ ప్రజల ప్రాణాల మీద వాళ్ళకున్న నెగ్లిజెన్సీని తెలియజేస్తుంది అలాగే తీసుకు